యానంలో రైతుల సంక్షేమానికి తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao తెలిపారు. యానం శివారు దరియాలతిప్ప రైతు సంఘం సభ్యులతో మాట్లాడి స్వగృహంలో సమావేశం జరిగింది. ఇటీవల సంఘ సభ్యులు వచ్చిన వివాదాలకు సంబంధించిన అంశాలపై చర్చించారు. అందరూ ఒకే తాటిపై ఉంటేనే సంఘం మరింత బలంగా ఉంటుందని, రైతుల సమస్యల పరిష్కారానికి సంక్షేమానికి తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని మల్లాడి అన్నారు. అనంతరం రైతు సంఘం సభ్యులు మల్లాడిని మర్యాదపూర్వకంగా శాలువాతో సత్కరించారు.
నేను లక్ష్మీవారం వస్తాను, ఈ గారు బుధవారం వస్తారు కాబట్టి చెప్పి దాన్ని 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 చూద్దాం. ఏ? దాంట్లో ఇంకొకటి మనం ఆ, ఈ ఐలాండ్ రింగ్
సార్ అన్ని బాగానే ఉన్నాయండి. మీరు ఎంత చేసినా మాకు తక్కువే. అది బ్లడ్ బ్యాంక్ కొట్టేసిందా అది రిక్రూట్మెంట్ అది ఒకసారి ఆ కొద్దిగా మట్టి.
కాదురే కమిటీలో
ఎప్పుడు పరిస్థితి అందరూ కలుపుతామండి, ఎండలో ఎడదీసి ఉండదు.
మళ్ళీ మళ్ళీ కమ్యూనిటీ అని చెప్పేసి మిగతా వాళ్ళు అలా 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 ఇంకెవరు మీకు ఈ కమిటీ ఎవరు?
సార్ ఎలా ఉంది మీ కమిటీ అందరూ ఎలా ఉంది?
ఇలా ఎలా ఉండండి సార్, ఆ పక్క ఉండండి. ఓకే. ట్రెజరీ ఇలా లోకేష్ గారు.
నిన్నే తిడతారు, డబ్బు ఎవరి దగ్గర ఉందో లెక్కలు చెప్పకపోతే నిన్నే నిన్నే తిడతారు రా. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా నిన్నే తిడుతుంటారు. అందుకని ప్రతిదీ జాగ్రత్తగా రాయించి అక్కడ సంతకాలు పెట్టిస్తారు.